హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా ట్రెజర్ ఎన్ఎఫ్టీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ట్రెజర్ ఎన్ఎఫ్టీలో ఉన్న చాలామంది సభ్యులు గత కొద్ది రోజులుగా విత్డ్రా విషయంలో చాలా ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే ఎవరికి కూడా ఒక క్లారిటీ లేదనమాట. మనం విత్డ్రా పెట్టాలా వద్దా, పెడితే అమౌంట్ వస్తాయా రావా, లేదు 360 అవర్స్ తర్వాత అంటే 15 రోజుల తర్వాత పెట్టుకోవాలా, ఇప్పుడు పెట్టుకుంటే ఈ 15 రోజుల్లో, ఈ 15 రోజుల తర్వాత ఇప్పుడు పెట్టుకున్న విత్డ్రాలు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనే ఒక మీమాంసలో చాలామంది ఉన్నారండి. అండ్ చాలామంది నాకు వ్యక్తిగతంగా మెసేజ్ చేస్తున్నారు అండ్ కామెంట్ రూపంలో కూడా వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తూ ఉన్నారు. నేను కూడా చాలామంది సీనియర్స్ని అడిగాను. అంటే నాకు తెలిసిన వాళ్ళ తెలియని వారని కాదు, రకరకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూసి అందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి నేను కూడా చాలామందిని అడిగాను. అందరూ చెప్పేది ఏంటంటే ఏది కూడా ఒక క్లారిటీ లేదండి, ఎక్కడ కూడా మనకు ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ సంస్థ దగ్గర నుంచి రావట్లేదు. ఇప్పుడు పెడితే అది 15 రోజుల తర్వాత డైరెక్ట్గా వస్తుందా, లేదు 15 రోజుల తర్వాత విత్డ్రా సిస్టమ్ ఏమన్నా మారుస్తాడా, లేదు ఇవన్నీ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా పెట్టుకోమంటాడా, ఇదేది కూడా ఏ ఒక్క లీడర్ దగ్గర నుంచి కూడా ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే రావట్లేదండి. సో నేనేమనుకుంటానంటే, నా వ్యక్తిగతంగా నేనేమనుకుంటున్నానంటే, సరే జరిగేటట్టు జరుగుతుంది, దాన్ని మనం ఎవరూ ఆపలేము. మనం గట్టిగా పట్టుకున్నంత మాత్రాన జరిగేది జరగక మానదు, ఇట్లా వదిలేసినంత మాత్రాన జరిగేది జరగక మానదు. కాబట్టి నేనైతే నా దగ్గరున్న వాటిని విత్డ్రా పెట్టుకోవడానికి నేను సిద్ధపడ్డాను. సో ఆ విత్డ్రా ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఒకసారి ఇప్పుడు మనము లైవ్లో చూద్దాము, ఓకేనా? ముందుగా నేను విత్డ్రా పెట్టుకోవడానికి మనకి మూడు యాప్స్ రెడీగా ఉండాలండి. ఒకటి వచ్చేసి Treasure NFT app, and ఇంకోటి వచ్చేసి మీరు ఏ ఈమెయిల్ ఐడితో అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ ఈమెయిల్ ఐడి ఓపెన్లో ఉండాలి, అండ్ గూగుల్ ఆథెంటికేటర్ యాప్ ఓపెన్లో ఉండాలి. ఈ మూడు యాప్స్ ఓపెన్లో ఉండాలి. రిమైనింగ్ యాప్స్ అన్ని క్లోజ్ చేసేయండి, ఓకేనా? ముందుగా నేను నా Treasure NFT యాప్లోకి వెళ్తున్నాను.
విత్డ్రాల్ విషయము అంటే విత్డ్రాల్ పెట్టుకునే ప్రాసెస్కి ముందు ఒక ఇంపార్టెంట్ విషయం అండి. చాలామంది Treasure NFT క్రిప్టోలోకి వచ్చేస్తుంది అని తెలిసిన తర్వాత ఆ కాయిన్ ఏదో ఆల్రెడీ ఇంకా దొరుకుతుంది, ఆన్లైన్ బయింగ్ సెల్లింగ్ జరుగుతుందని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. కొనొచ్చా కొనకూడదని అడుగుతున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పటి వరకు అఫీషియల్గా ఎక్కడా కూడా వాళ్ళ కాయిన్ అనేది లాంచ్ అవ్వలేదండి. కాబట్టి ఎవ్వరు కూడా తొందరపడి అదేదో పేరు కనిపిస్తుంది కదా, సేమ్ ఇలాగే ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది కొనబాకండి, ఓకేనా? ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. క్రిప్టో అనేది ఎంత పెద్ద అసెట్టో కొంచెం కనుక మీరు ఏమరపాటులో ఉంటే అదే మీకు ఒక పెద్ద శిక్షలాగా క్రియేట్ అవుతుంది, ఓకేనా? చాలామంది దాన్ని ఏమంటారు, లాక్కోవడానికి ప్రయత్నించే వాళ్ళు సిద్ధంగా ఉంటారు, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ట్రస్టెడ్ పీపుల్ దగ్గర మాత్రమే మనము ట్రాన్సాక్షన్స్ అయ్యి చేయాల్సి ఉంటుంది. అఫీషియల్గా అనౌన్స్ అయినప్పుడు వాళ్ళే చెప్తారు, అప్పటి వరకు కొంచెం ఓపికగా ఉండండి, ఓకేనా? సో ఇప్పుడు మనము విత్డ్రాల్ దగ్గరికి వెళ్దామండి. ఇక్కడ కింద చూశారు కదా, అడుగు భాగంలో మీకు అసెట్స్ అని ఉంటుంది, దీని దగ్గరికి వెళ్ళండి. ఇంకోటి ఇక్కడ చూడండి, మనకి డిపాజిట్ విత్డ్రా సెట్టింగ్ అని ఉంది కదా, డిపాజిట్ విత్డ్రా సెట్టింగ్, సారీ అండి చిన్నోడు వచ్చాడు. ఇక్కడ విత్డ్రా ఉంది కదా, విత్డ్రా దగ్గరికి వెళ్ళండి. ఇక్కడ విత్డ్రా దగ్గర ఏంటంటే ఇక్కడ చాలా పెద్ద ఇష్యూ వచ్చింది. ఫస్ట్ ఏమో ఇవి రెండు యాడ్ చేసి 72 గంటలు వెయిట్ చేశాము. సరే ఇంకా పెట్టుకుందామనే లోపు ఇంకోండి ఈ SOLANA అని ఒకటి వచ్చింది. ఫస్ట్ ఈ సొలానాకు సంబంధించి వేరే అడ్రస్ని ప్రతిపాదించారు. సరే దాన్ని చేసి ఒకరోజు గడిచిన తర్వాత మళ్ళీ SOLANA ఇంకొక అడ్రస్ని ప్రతిపాదించారు. మళ్ళీ దాన్ని చేసేసిన తర్వాత అది 72 అంటే ఇంకొద్ది గంటల్లో మనకి విత్డ్రా అవకాశం వచ్చింది అని ఆశపడి ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ మళ్ళీ ఒక పెద్ద బాంబు పేల్చారు, 360 గంటలు అని. అసలు ఏది కూడా దిక్కుతోచని స్థితిలోకి పడిపోయారన్నమాట అందరూ. అసలు ఇది ఉంటుందా ఉండదా, పోతుందా, ఏంటి, ఎట్లా మనము దాన్ని అర్థం చేసుకోవాలి ఏంటన్న ఒక మీమాంసలోకి అందరూ వెళ్ళిపోయారు. సో కాబట్టి జరిగేటట్టు జరుగుతుంది కాబట్టి నేనైతే నా వ్యక్తిగతంగా పెట్టేస్తున్నాను. ఇంకోటి నా దగ్గర సుమారు 236 ఉన్నాయి. యాక్చువల్గా మనము మినిమం 100 ఉంచుకోవచ్చు, రిమైనింగ్ 136 పెట్టుకోవచ్చు. నేను స్టార్టింగ్ 150తో స్టార్ట్ అయ్యాను. సో కాబట్టి 150 ఉంచేసి రిమైనింగ్ వాటిని ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను.
సో విత్డ్రా దగ్గరికి వెళ్తున్నానండి. ఇక్కడ చూడండి, మనకి మొత్తం మూడు రకాల అడ్రస్లు ఉంటాయి. ఓకేనా? Node 1, node 2, node 3. Node 1 BEP 20, node 2 TRC 20, node 3 Solana. ఓకేనా? జనరల్గా మనము రీసెంట్గా అప్డేట్ చేసిన SOLANA ప్రకారము ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని సెలెక్ట్ చేసామనుకోండి, ఇక్కడ చూడండి ఏమొచ్చింది, this blockchain type is not yet available. ఓకేనా? Not yet available అని వచ్చింది. సో కాబట్టి ఇప్పుడు కొంతమంది పెద్దలు ఏమంటున్నారంటే SOLANA ఉంటే SOLANA పెట్టండి, SOLANA లేకపోతే మళ్ళీ BEP 20లో పెట్టుకోండి అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. బట్ ఆ రోజున పరిస్థితి ఏంటి, BEP 20 లేదు, SOLANA అప్డేట్ చేసుకోమని చెప్పి ఆ రోజున్న పరిస్థితి ప్రకారం అప్పుడు చెప్పారు. సో ఇప్పుడు ప్రజెంటు BEP 20లో పెడతానికి నేనైతే సిద్ధపడుతున్నాను. BEP 20ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకేనా? Are you sure want to change the address type? ఓకేనా? Yes, confirm. So ఎప్పుడైతే మీరు BEP 20 select చేస్తారో ఆటోమేటిక్గా ఇక్కడ మీ వ్యాలెట్ అడ్రస్ ఇక్కడ పడిపోతుంది, మీరు అప్డేట్ చేసిన వ్యాలెట్ అడ్రస్. ఓకేనా? ఇంకా కింద చూడండి, కింద అమౌంట్ ఎంత పెట్టాలనుకుంటున్నారు అంటే మినిమం 100 ఉంచేసి రిమైనింగ్ అమౌంట్ మొత్తం పెట్టేయచ్చు కాబట్టి. ఓకేనా? సో నా దగ్గర ఇప్పుడు ఆల్ విత్డ్రా అని కొట్టారనుకోండి, ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ లేదు అసలు, మీకు ఉంటుందో ఉండదో అని ఏదో ఒక మీమాంసలో ఉన్నారు, మీకు ఇంట్రెస్ట్ లేదు, మీరు ఆల్ విత్డ్రా కొట్టేయచ్చు. ఓకేనా? సో నేను నాది నేను స్టార్టింగ్ 150 కాబట్టి నేను రిమైనింగ్ పెట్టుకుంటున్నా, అనమాట. ఓకేనా? సర్వీస్ ఫీజు ఎంత పడుతుందండి? 4.3 USDT పడుతుంది సర్వీస్ ఫీజు. నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటి? ఓకేనా? Email verification and Google authentication verification complete చేయాలి చాలా స్పీడ్గా. ఓకేనా? ఇక్కడ గెట్ ఉంది కదా, ఈమెయిల్ వెరిఫికేషన్ బాక్స్ పక్కన గెట్ ఉంది కదా, గెట్ అని నొక్కండి. గెట్ అని నొక్కితే మీ ఈమెయిల్ ఐడికి ఒక కోడ్ వెళ్తుంది. ఇంకో Treasure NFT code వచ్చింది. లాంగ్ ప్రెస్ చేసి కాపీ చేసుకొని కొంచెం స్పీడప్ చేయాలి దీన్ని. ఓకేనా? తర్వాత గూగుల్ అథెంటికేషన్ యాప్ ఇది సగంలో ఉంది కాబట్టి ఇది తీసుకోకూడదు. ఇది కొంచెం పూర్తి అయ్యేంత వరకు వెయిట్ చేసి కొత్త కోడ్ జనరేట్ అయింది కదా, దాన్ని కాపీ చేసుకోవాలి. కమాన్ కమాన్. ఈలోపు అది అయిపోయింది అనుకోండి, మళ్ళీ ప్రాసెస్ అంతా ఫస్ట్ నుంచి మళ్ళీ గట్టి కొడతాం, కొత్త కోడ్ తీసుకోవటం.
ఇంకోండి, నేను ఇన్ టైంలో కొట్టేశాను. ఇంకోండి చూడండి, this withdrawal request has been successfully initiated. ఓకేనా? Withdrawals will be processed within a maximum of 96 hours. ఓకేనా? కానీ అక్కడ మనకి ఎక్స్టెండ్ చేయడం 360 అవర్స్ ఎక్స్టెండ్ చేశారు. Okay, whatever it is, జరిగేది జరుగుతుంది. కాబట్టి నేనైతే డేట్ చేసేసాను అనమాట. ఓకేనా? మీరు చేస్తారో చేయరో అది మీ వ్యక్తిగత విషయము. నేనైతే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. నేనైతే చేసేసాను. ఓకేనా? కింద కన్ఫర్మ్ ఉంది కదా, కన్ఫర్మ్ కొట్టేశాను. చూడండి, కన్ఫర్మ్ కొట్టేసిన తర్వాత నా రిమైనింగ్ 150 నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. నా రిమైనింగ్ 150 నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఓకేనా? టోటల్ ఎర్నింగ్స్ నేను పెట్టుకునేసాను. విత్డ్రా 86 నేను పెట్టుకునేసాను. ఇంకా విత్డ్రా చేయకుండా ఎన్నో ఉన్నాయి? అండ్రాన్లో 150 ఉన్నాయి. ఓకేనా? సో 96 అవర్స్ తర్వాత వస్తుందా, లేదు సంస్థ వాళ్ళు చెప్పిన 15 డేస్ తర్వాత వస్తుందా, లేదు 15 డేస్ తర్వాత క్యాన్సిల్ అవుతుందా, లేదు ఎంటైర్ విత్డ్రా సిస్టమ్ మారిపోతుందా, వీళ్ళు కొత్తగా క్రిప్టోలోకి వెళ్తున్నారు కాబట్టి ఈ ఎంటైర్ సబ్జెక్ట్ని క్రిప్టోలోకి మారుస్తారా, ఇవన్నీ we have to wait and see అనమాట. మనము కాలాన్ని బట్టి వెయిట్ చేసి తెలుసుకోవాల్సిన అంశాలు. ఓకేనా? సో ఇది తర్వాత ఇక్కడ విత్డ్రా ఉంది కదా, ఇంకో ఇక్కడ మీకు పెండింగ్ కనిపిస్తుంది కదా, పెండింగ్ కనిపిస్తుంది కదా, -86 Withdraw history pending. ఒకవేళ ఇది సక్సెస్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ సక్సెస్ అని పడుతుంది. ఓకేనా? మనం మామూలు ఇగో చూసారు కదా. తర్వాత ఇక్కడ ఎక్కడో క్యాన్సిల్ అని రావాలి, ఎక్కడది? ఓకే, హిస్టరీ పెండింగ్ అని ఉంది. చాలామంది పక్కనే క్యాన్సిల్ కూడా వస్తుందని చెప్పారు, మరి ఆ క్యాన్సిల్ ఎక్కడ నాకు కనపడలేదు. ప్రాసెసింగ్ అని కనిపిస్తుంది, పక్కన క్యాన్సిల్ కూడా కనిపిస్తుందని చెప్పారు, బట్ నాకైతే కనిపించలేదు మేబీ. ఓకేనా? సో ఇది విత్డ్రా చేసుకునే ప్రాసెస్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసి పెట్టుకోండి, కొంచెం రిస్క్ తీసుకోగలిగిన వాళ్ళు, లేదంటే వెయిట్ చేయండి. ఆ సంస్థ ఏం అప్డేట్ ఇస్తుందో ఆ అప్డేట్ ప్రకారం మీరు ఫాలో అవ్వచ్చు. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.